Best councillor Adoni TDP.
ఇఫ్తార్ విందు ఇచ్చినటువంటి సీనన్న గారికి, అలాగే వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకు ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా భగవంతుడు ఎల్లవేళలా ఆయనకు సదా కృపగా ఉండాలని మేము ఆ భగవంతుని అందరి వేడుకుంటున్నాం.
సదా సంతోషంగా
ఉండాలి.
కౌన్సిలర్ కానీ ఈయనే కావాలా స్వామి?
కౌన్సిలర్ కావాలా మాకి. మంచి ఆప, కేరళ మంచి అంతా అందరికీ వస్తా. అర్ధం రాత్రికి ప్లేండే నీళ్ళ కోసం వస్తా, కుళాయిల కోసం వస్తా, అంతా చూసి కరెంట్ ఏమైనా లేకుంటే కూడా వచ్చి వెంటనే చేపిస్తాం. ఇట్లా మంచి మంచి ఇంతవరకు మాకు చూడలేదు. మన వైఎస్ఆర్ పార్టీలో కూడా ఇంత మంచి రాలేదు.
ఆదోని పట్టణంలోని షాకిరా మస్జిద్ మండిగిరి మాజీ కౌన్సిలర్, టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు ఈరోజు ఇఫ్తార్ విందు చేపించినాడు. వీళ్ళు, వీళ్ళ కుటుంబ సభ్యులకు బాగా అల్లా దువా ఉండాలని ప్రార్థిస్తున్నాం.
వస్తాం మంచి.
कौन में नहीं, ऐसा काउंसलर आदोनी में कौन में नहीं।
మాకి ఇట్లా ఉడుకుతూ ఉండాలి మంచి, ఎప్పటికీ మా మీద హామీ ఉంటుంది.
ఆయన పనులు ఆయన